ప్రజా సేవే లక్ష్యంగా ప్రజలకు నాణ్యమైన మందుల్ని అత్యధిక డిస్కౌంట్ కంటే తక్కువ ధరలకే అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న ఏకైక ఫార్మసీ సెవెన్ హిల్స్ ఫార్మసీ అని సెవెన్ హిల్స్ ఫార్మసీ చైర్మన్ మరియు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డేగల ప్రభాకర్ అన్నారు. గుంటూరు మాయాబజార్ సెంటర్ లో నూతనంగా ఏర్పాటు చేసిన 18వ సెవెన్ హిల్స్ ఫార్మసీ బ్రాంచ్ ని గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ డేగల ప్రభాకర్ మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ప్రజాసేవే లక్ష్యంగా నిర్వహిస్తున్న ఏకైక ఫార్మసీ సెవెన్ హిల్స్ ఫార్మసీ అని కొనియాడారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక డిస్కౌంట్లు ఇస్తూ ప్రజలకు అతి తక్కువ ధరలకే నాణ్యమైన మందుల్ని అందిస్తున్న ఏకైక ఫార్మసీ సెవెన్ హిల్స్ ఫార్మసీ అని అన్నారు.
అందరికీ నమస్కారం. గుంటూరు నగరంలో ఈ రోజున కింగ్ హోటల్ సెంటర్లో సెవెన్ హిల్స్ ఫార్మసీ బ్రాంచ్, ఇది 18వ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. సెవెన్ హిల్స్ బ్రాంచ్కి ఈ ఫార్మసీకి ప్రత్యేకత ఏంటంటే, గుంటూరు నగరంలో మెడికల్ ఫీల్డ్లోనే ఒక దాదాపుగా 8 సంవత్సరాల నాడు స్టార్ట్ చేయబడి నూతన ఒరవడితోటి ఎప్పుడూ లేని విధంగా సెవెన్ హిల్స్ ఫార్మసీ ప్రజలకి సర్వీస్ ఇవ్వడంతో పాటు ఈ రోజున ప్రజలు మందులకి చాలా డబ్బులు వెచ్చిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో రకంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నేను ఫార్మా రంగంలో 32 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం గల నేను ప్రజలకు సర్వీస్ చేయాలి. నేను కూడా రాజకీయంలో ఉండాను. మరి రాజకీయంలోకి వచ్చేది ప్రతి ఒక్కరి ఉద్దేశం ప్రజలకు సేవలు అందించాలని చెప్పేసి వస్తాం కాబట్టి ఆ సేవలు మన బిజినెస్ ద్వారా కూడా అందించాలని చెప్పేసి ఒక నూతన ఒరవడి మరి గుంటూరు నగరంలో తీసుకురావడం జరిగింది. అంతకుముందు ఎప్పుడూ కూడా లేని విధంగా, ఎక్కడా లేని విధంగా తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధిక డిస్కౌంట్ ఇస్తున్నటువంటి ఏకైక ఫార్మసీ సెవెన్ హిల్స్ ఫార్మసీ అనేది ఘంటాపథంగా ఈరోజు చెప్పగలుగుతున్నాం. ఎక్కడైనా కానీ ఇక్కడున్న సెవెన్ హిల్స్ ఫార్మసీని వేరే ఫార్మసీని బిల్లుని ఒకసారి మీరు పర్చేజ్ చేసిన ఎమ్మటే దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఖచ్చితంగా అతి తక్కువ రేట్లతోటి ఈ రోజున ప్రజలకి అందుబాటులోకి మందులు తీసుకురావడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు పెట్టి ప్రజలకు సేవలు అందిస్తూ మరి పెన్షన్ ద్వారా 4,000 రూపాయలు మరి ఇవ్వటం జరిగింది. దానివల్ల పేద ప్రజలకి ఆ 4,000 ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పేసి ఆయన ఈ రోజు తీసుకున్న నిర్ణయం. మరి అదే పార్టీలో ఏదైతే మా నాయకుడు చెప్పాడో అదే ఒరవడితోటి మేము కూడా ఈ సెవెన్ హిల్స్ ఫార్మసీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, ఇవాళ కార్డియాలజీ పేషెంట్లు ఎక్కువైన ఈ తరుణంలో మందులు కనీసం ప్రతి ఇంట్లో కూడా షుగర్ పేషెంట్ ఉంటే, కార్డియాలజీ పేషెంట్ ఉంటే 10,000 రూపాయలు మరి ఆయన ఆదాయంలో వెచ్చించబడుతుంది. కాబట్టి దాంట్లో 22% నేను అత్యధిక డిస్కౌంట్ ఇస్తున్నటువంటి ఈ సెవెన్ హిల్స్ ఫార్మసీ ప్రతి ఒక్కరు కూడా 10,000 రూపాయలు కనుక మందులు బయట కొంటున్నారంటే 2,200 రూపాయలు సేవింగ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక రకంగా ఇది పెద్ద ఆదాయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పి దృఢ నిశ్చయంతో వ్యాపార సరళతో చూడకుండా ఇవాళ సెవెన్ హిల్స్ ఫార్మసీ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక డిస్కౌంట్ ఇస్తున్నటువంటి సెవెన్ హిల్స్ ఫార్మసీలో మందులు కొనుగోలు చేసుకోవడం ప్రజలకు ఉపయోగపడే విధానం అంశమని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించి ఎక్కడైనా కానీ గుంటూరు పరిధిలో దాదాపు 17 బ్రాంచులు ఉన్నాయి. ఎక్కడ బ్రాంచుల్లోకి వెళ్ళినా కానీ 22% ఇచ్చేటువంటి డిస్కౌంట్ ఇచ్చి మీకు సేవలు అందిస్తున్నటువంటి మా అందరికి కూడా మా సెవెన్ హిల్స్ ఫార్మసీ ప్రజలు కూడా మీ అందరి ఆశీర్వాదం కావాలని చెప్పేసి కోరుకుంటూ 17వ 18వ బ్రాంచ్ని ఓపెన్ చేస్తున్న సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి అభిమానులకి అందరికి కూడా మీ అందరూ ఆదరాభిమానాలతోటి ఎక్కువ బ్రాంచ్లు ఓపెన్ చేస్తున్నాం. ఇదే ప్రజలు మా అందరూ చూపించాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, thank you sir.